హాయ్ అండి, లాస్ట్ వీడియోలో చూసారు కదా మన వైజాగ్ స్టే అండ్ వ్యూ. ఇదేంటంటే మేము ప్లేస్ మారామన్నమాట. అండ్ మోర్ ఓవర్ నేను వీడియో షార్ట్ ఫామ్లో తీయకుండా లైక్ లాంగ్ వీడియో ఫామ్లో తీసాను. అందుకే నేను దీన్ని లాంగ్ వీడియోగానే అప్లోడ్ చేస్తున్నాను. లాంగ్ వీడియో అనగానే లెంత్ ఎక్కువ ఉండిద్ది అనుకుంటారు. లెంత్ అయితే ఎక్కువ లేదండి, నేను షార్ట్ తీయాల్సింది బై మిస్టేక్ ఆ ఫార్మాట్లో తీసాను. అందుకే దీన్ని ఇక్కడ ఇట్లా లాంగ్గా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ మనకి ఇక్కడ బీచ్ ఏం కనపడదు, ఎందుకంటే మనం బీచ్ నుంచి కొంచెం డిస్టెన్స్ వచ్చాము. ఇది గాజువాక అనమాట. అండ్ here we go, ఇది 11th floor, అందుకే మనకి వ్యూ ఇంత బాగా కనిపిస్తుంది ఓవరాల్గా. కొంతసేపు అలా బాల్కనీలో కూర్చొని ఈవినింగ్ టైం అట్లా వ్యూ అంతా చూస్తూ ఉంటే నైట్ టైం ఇంకా బాగుంది. నేను నైట్ టైంది క్యాప్చర్ చేయలేకపోయాను, ఇదంతా నేను మార్నింగ్ టైమే తీశాను. నైట్ టైం కూడా మొత్తం ఓవరాల్గా లైట్స్, ఆ రోడ్ మొత్తం ఆ వెహికల్స్తో ఇంకా బాగుంది అనిపించింది. ఇదే మన ట్రిప్కి లాస్ట్ వీడియో అనమాట. ఇంక నేను ఎక్కువ ట్రిప్లో వీడియోస్ తీయలేదు, సో అందుకే నేను ఎక్కువ అప్లోడ్ చేయలేదు. జస్ట్ 1 or 2 తీశాను, అవే అప్లోడ్ చేశాను, అయిపోయింది. ఇదే మన లాస్ట్ వీడియో. అండ్ ఇక్కడ నుంచి మన ఛానల్లో కూడా కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ అవుతాయి. అండ్ మోర్ ఓవర్ కంటెంట్ అనేది మారిద్ది, లైక్ కుకింగ్, ట్రావెలింగ్, వ్లాగ్స్ ఇట్లా అన్నీ మిక్స్డ్గా ఉంటాయి అన్నమాట. సో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ స్లోగా వస్తున్నారు, సో సబ్స్క్రైబ్ చేసుకుంటారని హోప్ చేస్తున్నాను. అండ్ ఎస్, ఈవినింగ్ టైం అనమాట. పిల్లల్ని ఇక్కడ కిందకి తీసుకొచ్చి అక్కడ కమ్యూనిటీలోనే ప్లే ఏరియా ఉంది, సో కొంతసేపు వాళ్ళు ఎంజాయ్ చేస్తారని తీసుకొచ్చాం. ఎస్, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎస్, ఈ న్యూ ఇయర్లో న్యూ రిజల్యూషన్ అనమాట, లైక్ వీడియోస్ అనేది రెగ్యులర్గా అప్లోడ్ చేయాలి, బ్రేక్ ఇవ్వకుండా అనుకున్నాము. అండ్ అవును, ఇప్పటి నుంచి రెగ్యులర్గా బ్రేక్ ఎక్కువ రాకుండా మీకు వీడియోస్ వస్తాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.